నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే అంటే డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నాకు నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? Two thousand twenty one four years.
Twenty one three years, four years, four running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద మన నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకొకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవి రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి, తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని అన్ని రకాల ఇంకా ఏ టు జెడ్ ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని రైట్. సిక్స్టీన్త్కి ఆయన వచ్చేస్తారు, ధనుస్ ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడితే, జాగ్రత్త పడితే, పది మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
Right రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా అంటే ఇక్కడ ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన ముప్పై రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, ఏ టు జెడ్ ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ఆ మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఇంగ్లీష్ మా క్యాలెండర్ అయినప్పటికీ ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెల తెల్లవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది. ఉన్నాం
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కని కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప మహా మహా కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి అదితి అదితికి అదితి గర్భంలో ప్రవేశ అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి, అదితి, సారీ సారీ అదితి. అవును,
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ ఇరవై ఐదు మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. చక్కగా సమన్వయపరిచారు, చక్కగా దాన్ని అనుసంధానం చేశారని అనుకోవచ్చు.
అన్న అన్వయించుకోవాలి, ఏది తప్పు ఉండదు, ప్రతిదాన్ని మార్చుకుందాం.
అంతే అంతే. రైట్ రైట్ సార్, మరి మొదలు పెడదామా ద్వాదశ రాశి ఫలితాలు?
తప్పకుండా తప్పకుండా.
మరి kumbharashi వారికి ఎలా ఉండబోతుందండి డిసెంబర్ మాసం అకార్డింగ్ టు సౌరమానం?
సౌరమానం రవిని ఆరా ఆలంబనంగా తీసుకుంటూ, రవినే ప్రమాణంగా తీసుకుంటూ మనం చేసేది. ఇక్కడ ఇప్పుడు వీళ్ళకి ఏమవుతుంది, ఇది
పదకొండవ స్థానం లాభస్థానం, లగ్నంలో శని.
లగ్నంలో శని.
అవును,
ఇది సహజంగా అంటే లగ్నం అంటేనే మన తనువు, శరీరానికి సంబ తనువుకు సంబంధించింది, మనసుకు సంబంధించింది, ఆత్మకారకుడు కాబట్టి లగ్నాన్ని శరీరంగా తీసుకున్నాము.
కరెక్ట్.
ఇక్కడ ఆత్మకారకుడు అయినటువంటి రవి ఎక్కడున్నాడు?
లెవెన్త్లో
లెవెన్త్. పదకొండు అనగానే లాభం. లాభం మరి మరి ఏ లాభాలు ఇస్తుంది అంటే రవికి కారకత్వాలు ఏమున్నాయి? రవి కారకత్వాలు
అన్నీ అదే ఆరోగ్యం లాభము, పేరు ప్రఖ్యాతల లాభము, అన్నీ ఇంకా.
సోదరులు అంటే ఇప్పుడు పదకొండు అంటే మామూలుగా తృతీయం సోదరస్థానం, తమ్ముడు చెల్లెళ్ళు.
అవును,
లెవెన్త్ అక్క, అన్న అక్క బ్రదర్స్ పెద్దవాళ్ళు అన్నమాట.
ఆహాహా! ఓకే.
మూడేమో చిన్నవాళ్ళు, పదకొండేమో పెద్దవాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్, స్నేహితులు.
ఓ ఓకే ఓకే ఓకే. ఫ్రెండ్స్ కూడా లెవెన్తా?
అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అవి తీసుకునేదే లీడర్షిప్.
ఇంకా అన్ని లీడర్షిప్.
ఇక తండ్రి కొడుకులు ఇద్దరు ప్రభావాన్ని అధికంగా తీసుకోవడం జరుగుతుంది.
యా యా
సహజంగా అంటే కుంభం మంచి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతలను ఇస్తుంది. ఒరిజినల్గా ఈ సమయంలో అంటే నాకు తెలిసిన kumbharashi కి సంబంధించిన ఒక డైరెక్టర్ సినిమా రిలీజ్ అవ్వాలి, పోస్ట్ పోన్ అయ్యింది. ఇది అతనికి అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చి అది ఆయన అకౌంట్లో పడేది. అయినా పర్లేదు, తర్వాత కూడా మారినా కూడా ఆ విజయాన్ని సొంతం చేసుకుంటాడు.
వశిష్ఠుల వాళ్ళదా?
<laughs> వశిష్ట సినిమా పోస్ట్ పోన్ అయినట్టుంది కదా జనవరిలో పడకుండా, అయినా పర్లేదు.
ఆయనేనా? రైట్ రైట్
అంటే సహజంగా తన జాతకం అద్భుతంగా ఉంది, దాని ప్రభావం ఉంటుంది.
రైట్ రైట్. ఇక కుంభ.
ఇక్కడ మనం తీసుకుంటే లాభంలో తీసుకుంటే ఒకవేళ రవి బాగోకపోతే మన జాతకంలో, వ్యక్తిగత జాతకంలో రవి బాగోకపోతే స్నేహితులతో వచ్చేటువంటి వైరాలు, మనకు వచ్చినటువంటి లాభాల్లో ఇబ్బందులు, అలాగే అన్న అక్క వీళ్ళకి సంబంధించిన సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన లాభస్థానంలో ఉంది కదా. అలాగే అంటే మనకి ద్వితీయంలో రాహు ఉన్నాడు, అందుకని అంటే మనం ద్వితీయంలో రాహు అనగానే వాక్కు స్థానం కొంచెం పెడసరంగా ఉంటుంది, దానివల్ల ఈ లాభం పాడైపోవచ్చు.
అవును,
అంటే ఇక్కడ మిగతా గ్రహాలను కూడా మనం ఆలంబనగా తీసుకోవాలి.
పడవచ్చు. ఓ
అలాగే వ్యయంలో శుక్రుడు, బెడ్ కంఫర్ట్స్, భార్యాభర్తల మధ్య వచ్చే ఇబ్బందులు రావచ్చు.
శుక్రుడు
వీటిని అంటే మిగతా వాటిని కూడా మనం పరి పరిగణలో కన్సిడర్లో తీసుకుని ఇది దీని ప్రకారం మనం చాలా జాగ్రత్తగా ఉంటూ వీళ్ళకి ఈ డిహైడ్రేట్ సమస్య అంటే రవి యొక్క ప్రభావం వల్ల లివరు డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉండొచ్చు.
కన్సిడర్ చేసుకుంటా. ఈ చలికాలంలో ఒకంత డిహైడ్రేషన్ ఉంటుంది, నీళ్ళు తాగం కదా.
కంపల్సరీ మాయిశ్చర్కి సంబంధించి నూనె పదార్థాలు, అంటే నూనె కాదు, అంటే ఇప్పుడు నేను నూనె పదార్థాలు అని చెప్పేసి కొబ్బరి నూనె తాగేయటం కాదు, కొబ్బరిని విరివిగా తీసుకోవటం, నువ్వుల నూనె బదులు నువ్వుల్ని విశేషంగా తీసుకోవటం ఈ డిసెంబర్ బాగా అవసరం వాళ్ళకి.
బాగా
అలాగే బెండకాయలు మనం విరివిగా తీసుకోవాలి. అంటే సోక్ చేసిన బెండకాయలు వాటర్ని ఉదయం తీసుకోవడం ద్వారా ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సహజ లాభస్థానం అది ఒరిజినల్గా, అంటే లాభాలు విపరీతంగా ఉంటాయి. ఇంకా బాగుండాలి అని కోరుకుంటే మీరు ఆరాధన, మనం రవి ఆరాధన విశేషంగా చేసుకుంటూ హనుమంతుల వారి ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుంది.
ఏ ఆరాధన చేసుకోవచ్చు? ఓకే, వీళ్ళకి ఎలా సార్?
ఈ నెలలో హనుమంతుల వారికి సంబంధించిన ఏదో రాముల వారికి హనుమంతుల వారు దొరకడం కూడా ఈ మాసంలోనే జరిగినట్టు కనపడటం.
అవునా అవునా? ఓకే.
ఆ హనుమంతుల వారి ఆరాధన చేస్తే ఆయన వాయువేగంతో మనకు జరిగే పనులన్నింటినీ లాభాల్ని సంజీవని పర్వతంలా తీసుకొచ్చి మన దగ్గర పెడతాడు అని చెప్పచ్చు.
రైట్, హనుమంతుడి ఆరాధన.
హనుమంతుల ఆరాధన విశేషంగా చేసుకోవటం శ్రేయోదాయకం.
ఓకే, రైట్ రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకంత జాగ్రత్త వహించాల్సినటువంటి మాసం, లాభాలు రావాలి అనుకున్నప్పుడు కొంచెం రాహు రీత్యా కొంచెం నోరుని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని.
అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు వస్తుంటే తగ్గిపోవటం, సమన్వయించుకోవటం.
Right
తగ్గితే తప్పే ఉంది, భార్య దగ్గరే కదా, ఒకవేళ ఆ భార్య తగ్గాల్సి వచ్చింది భర్త దగ్గరే కదా అని అన్వయించుకోవటం, ఆరాధనలు బాగా చేసుకోవడం ద్వారా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు.
right right రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో మీన రాశి గురించి తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.